Hi, welcome to my channel Haaniya vlogs. ఈరోజు మన వీడియో వచ్చేసండి, మన నెల్లూరులో జరుగుతున్న రొట్టెల పండగ అయితే మేము వెళ్ళామండి. అక్కడైతే నాకైతే చాలా బాగా నచ్చేసిందండి. ఫస్ట్ టైం అయితే వెళ్ళాను. మీరు రొట్టెల పండగకి ఫస్ట్ టైం వెళ్తున్నట్లయితే మన వీడియో అయితే చూసి అయితే, అంటే రొట్టెలు తీసుకోవాలనుకున్న వాళ్ళు, ఇవ్వాలనుకున్న వాళ్ళు ఎలా చేయాలి ఏంటి అన్నదైతే ఈ ఫుల్ వ్లాగ్లో అయితే నేను చెప్తాను. ఇంకా ఇది ఎంట్రన్స్ అండి లోపలికి వెళ్ళడానికి. ఇక్కడ ఉయ్యాల వేస్తారు. ఇక్కడైతే అందులో అమౌంట్ వేసి ఊపుతూ ఉంటారు. ఇంకా నెక్స్ట్ అయితే ఇవి సైట్స్ అండి. సైట్స్లో అయితే మంచి మంచి ప్లేట్లు అని, ఇవంతా షాపింగ్ ఐటమ్స్ అండి. ఇక్కడ నేనైతే చాలా బాగా షాపింగ్ చేసేసాను. మొత్తం ఫుల్ షాపింగ్ అండి. మా పాప కోసం అయితే షాపింగ్ చేసాము. ఇంకా అక్కడ మా పాప ఫీవర్ తనకి అయితే నడవలేక నడుస్తూ ఉంది. ఇంకా నెక్స్ట్ అయితే రొట్టెలు అంటే తీసుకోవడానికి వెళ్తారు కదా, ఫస్ట్ టైం రొట్టె తీసుకోవాలనుకున్న వాళ్ళు ఏంటి అంటే ఫస్ట్ మనం రొట్టె అనేది తీసుకెళ్ళకూడదండి. పక్కన వాళ్ళు ఉంటారు కదా, మీకైతే ఆరోగ్య రొట్టె కావాలా, ఇంకా ఇంకా ఏ రొట్టె కావాలా అన్నది అయితే మనం అడగాలండి. అక్కడ ప్రతి ఒక్కరిని అడిగితే కానీ వాళ్ళు ఇవ్వరు. అడిగినా కూడా ఇచ్చే వాళ్ళైతే చాలా తక్కువ అండి. బదులు బదులు అడుగుతారు వాళ్ళు. ఇంకా మనం ఫస్ట్ టైం వెళ్తే ఫస్ట్ వాళ్ళ దగ్గర నుంచి తీసుకుంటే అది మనకు నెరవేరితేనే నెక్స్ట్ మనం నెక్స్ట్ ఇయర్ అయితే వాళ్ళకి ఇవ్వాలండి. వాళ్ళంటే మనకి ఇచ్చిన వాళ్ళకే కాదు, ఎవరుంటే వాళ్ళకి ఇవ్వచ్చు. ఇంకా రొట్టెల పండుగ అక్కడ చూసేసుకొని నెక్స్ట్ అయితే మేము ఇక్కడ దర్గాకి అయితే వెళ్ళిపోయాము. ఇది రెడ్ దర్గా అండి. ఇక్కడ ఒక ప్రత్యేకత ఉంది, ఎండ్ వరకు అయితే చూసేయండి. ఇంకా దర్గాకి అయితే వెళ్ళడానికి ఇట్లా లైన్ ఉంది కదా, చాలా పెద్ద లైన్ అని చూస్తూ కొద్దిసేపు కూర్చొని అయితే వెళ్దాం అనుకున్నాము. ఇంకా లేట్ అయిపోద్ది అనేసి వెళ్తూ ఉన్నాము. ఇంకా లోపలికైతే ఎంట్రన్స్ అండి. ఒక సైడ్ అయితే బాయ్స్, ఒక సైడ్ అయితే గర్ల్స్ని అయితే పంపిస్తున్నారు. నెక్స్ట్ ఈ దర్గా లోపల నుంచి టెంపుల్ లోపల ఆ దర్గాని కూడా చూపించేస్తాను, లోపల ఎలా ఉంటుంది అన్నది. ఇక్కడైతే కాయిన్స్ అండి, 1 రూపాయి 2 రూపీ కాయిన్స్ అతికిస్తే అలానే ఉంటుంది.